మర్డర్ని jagan మీదకి లాగే ప్రయత్నం చేశారు.
హ్మ్.
దాని పర్యవసానం మరి jagan ఏం చేయాలి, తనను తాను డిఫెండ్ చేసుకోవడానికి గొడ్డలతో చిన్నాన్ని చంద్రబాబే జయించాడు అని చెప్పారు.
హ్మ్.
ఇక్కడ ఒకటి నిజం, నేను సీఎం రమేష్ మన ఇంటర్వ్యూలోనే చెప్పాడు నేనే ఓడించానని. మరి ఆయనే ఓడించినప్పుడు వీళ్ళెట్టాగ లెక్కలోకి వస్తారంటే సీఎం రమేష్ అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం మనిషి, తెలుగుదేశం మనిషి ఓడించాడు అంటే ఎవరితో కుమ్మక్కై ఓడించాలి?
అవును. అవును. హ్మ్. హ్మ్. అవును.
అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డితోనేగా.
హ్మ్.
మరి ఎట్లా కుదిరింది అట్లా లింకు అంటే వాళ్ళకి తెలియకుండానే జరిగినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను ఒప్పుకున్నట్టు కదా, నేను ఓడించాను అంటే వాళ్ళతో చెప్పి చేసినట్టు కాదు కదా, ఇతను డబ్బులు పెట్టి చేశాడు అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అవినాష్ రెడ్డి మీద కక్ష ఎందుకు ఉంటుంది వివేకానంద రెడ్డికి?
హ్మ్. హ్మ్.
తను ఓడించింది సీఎం రమేష్ అయినప్పుడు సీఎం రమేష్ మీద కదా కోపం ఉండాల్సింది.
హ్మ్.
మరి అవినాష్ రెడ్డి మీద భాస్కర్ రెడ్డి మీద కోపం ఎందుకు ఉంటుంది? నెంబర్ 1.
హ్మ్. అవును.
రెండవది, ఇవాళ ఇతను చెప్పిన పాయింట్ ఏంటి, ఈ కేసులో అత్యంత కీలకమైన పాయింట్, అవినాష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేశాడని తెలియదా మా అన్నకి అంటోంది.
హ్మ్. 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 హ్మ్.
అవినాష్ రెడ్డి చేయలేదని నేను నమ్ముతున్నానని చెప్తున్నాడు, సర్టిఫికెట్ ఇచ్చాడు.
అవును. సర్టిఫైడ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు అసలు కేసు నేను మొట్టమొదటి నుంచి మాట్లాడుతున్న పాయింట్ అదే కదా, టిక్కెట్ ఇచ్చేవాడు jagan, తీసుకునేవాడు అవినాష్ రెడ్డి, మధ్యలో గొట్టం షర్మిల ఎవరు, సునీత ఎవరు, వివేకానంద రెడ్డి ఎవరు?
హ్మ్. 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 ఆ! ఈయన చెప్పిన పాయింట్ కూడా అదే. అసలు అవినాష్ రెడ్డిని అక్కడికి వెళ్ళమని చెప్పిందెవరు? అంటే ఇంక దానర్థం ఏంటి?
అది సెకండ్ పాయింట్. అసలు ముందు టిక్కెట్ చిన్నాన్న నాకిప్పించడం తెలిసి అంటే అసలు ఎవడు ఇవ్వడానికి ఆయన ఎవడు, చిన్నాన్న ఎవడు, పోటీ చేయమని చెప్పడానికి చిన్నాన్న ఎవడు, చేయడానికి ఈవిడ ఎవరు, ఈవిడెవరు చేయడానికి?
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. పార్టీ ఎవరిది? హ్మ్. హ్మ్. అదే గదా!
ఈవిడని రానివద్దని ఆయన అనుకున్నాడు, వాళ్ళ చిన్నాన్ని కూడా వద్దని ఆయన అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టినే, ఎందుకంటే ఒకసారి ఇచ్చారు అవకాశం, చెడగొట్టారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మనిషిని ఎందుకు పెట్టుకోవాలి ఎక్కువ నెత్తిన?
అవును. కానీ ఇందులో ఓవరాల్‌గా అంటే